ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పేదానికి మీ ముందరకు వచ్చిన. Don't make a general statement that I was harassed. ఏ విధమైన హెరాస్మెంట్ చేసింది ఈ ప్రభుత్వం? ఒక్క మాట చెప్పు.
కనీసం దోమ తెరలు కూడా లేకుండా దోమలు ఉన్న ప్రాంతంలో పెట్టారు.
దోమలుని ప్రాంతం కొత్తగా వీరి కోసం అప్పటికప్పుడు దోమలుని ప్రాంతం ఎత్తుకొని రాజమండ్రి సెంట్రల్ జైలు కట్టబడింది. రాజమండ్రి సెంట్రల్ జైలు దోమలుండి వీరి కోసం దోమలుండినటువంటి ప్లేస్లో దోమలతో హింసించాలని అంటే దోమల మీద యుద్ధం చేసినారు కదా ఈ గత ప్రభుత్వంలో, కత్తి పెట్టి దోమలు ఇట్టు పడుస్తా. మీరు వీరు చూసి ఉంటారా? అది కూడా బొమ్మ చూసి ఉంటారు, కత్తితో దోమని నరకుతుంటారు దోమని. అది పోస్టర్లకు మాత్రమే. దోమలు రాజమండ్రి సెంట్రల్ జైలు ఒక ముద్దాయి కోసం దోమలుండే ప్రదేశంలో కట్టి దోమల చేత హింసించి, ఇంకా మరీ ఘోరం, మీరు చాలా తక్కువ అడిగారు. జబ్బు ఒక మహా భయంకరమైన వ్యాధులకి ఇచ్చే దోమల్ని, అది హైబ్రిడ్ దోమలు పంపించి అది కుట్ర జరిగిందని కూడా ప్రచారం చేశారు. హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. వారి యొక్క ఊహాశక్తికి వారి యొక్క మేధస్సు ఊహాశక్తి ఈ ప్రభుత్వానికి అంత లేదు, అంత ఉండే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎవరు ఏ రేంజ్లో కుట్ర పంతారనేది అది నీ మేధస్సు మీద ఆధారపడి ఉంటుంది. బహు కుట్రల్లో ప్రజ్ఞాశీలైన అనుకో, నేను చాలా ఇంత రేంజ్లో ఆలోచించి కుట్రలు పంతా. దోమలకి రోబోట్ దోమలు కనిపెట్టి రోబోట్ దోమలు పంపించి దానికి ఏదో భయంకరమైనట్టు వ్యాధులు ఎక్కించి దాని చేత కుట్ర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దోమలు పెట్టి ఉండాలి. మేము ఏఐ దోమలను తయారు చేయొచ్చు, ఆర్టిఫిషియల్ హ్యూమన్ బీయింగ్స్ చేస్తున్నారు కదా. సో ఏఐ దోమలు కూడా పంపించారని చెప్పినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. దోమ తెరలు కూడా ఇచ్చారు కదయ్యా, ప్లీజ్. సో ఇది అదే నేను చెప్పింది. ఇంత సహృదయత ఈ ప్రభుత్వం ప్రవర్తించినా కూడా ఏర్పాటు. పిరికివాడు రోజు చచ్చిపోతాడు, ధైర్యవంతుడు ఒక్కరోజు చచ్చిపోతాడు. ఒక్కటి చెప్తున్నాను, నాకు ఇచ్చిన నిబంధనలు, నా కేసుకు సంబంధించి, నేను చేసిన కేసుకు సంబంధించి ప్రభుత్వానికి గొంతు లేదు కదా, ప్రభుత్వానికి ఒక మనిషి కాదు కదా, ప్రభుత్వాన్ని రన్ చేసేటువంటి, ప్రభుత్వం కేసు చేసినటువంటి వ్యక్తి వారు ఆ కేసు పూర్వాపరాలు మాట్లాడడం నిబంధనలకు వ్యతిరేకం ఉంటే ఆ నిబంధనలు చూపించు బాబు అని అడుగుతున్నా. అంటే ఇది నేను చెప్పా, నన్ను ఏదో చేసేస్తారు ఆ ప్రభుత్వం వచ్చిన దానికి నిలబడి చెప్పా, నన్ను ఏదో చేసేస్తారు వచ్చే ప్రభుత్వం అని మీరు చాలా స్పష్టంగా అడిగారు. మీరు నాకు ముందర ఇన్ఫర్మేషన్ ఇవ్వడం చాలా ధన్యుణ్ణి.
చాలా జాగ్రత్త ఏం చేస్తా, ఒక డిటర్మెంట్ కిల్లర్ నుంచి ఎవడు ఎస్కేప్ కాలేడు. నన్ను నిజంగా ఆ విధంగా చంపానుకుంటే నేను భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే భయపడ్డా చచ్చిపోతాం, భయపడకపోయినా చచ్చిపోతాం. మీరు ఒక్క విషయం బాబు అడిగారు కదా, సద్దాం హుసేన్ని ట్రయల్ చేస్తుంటారు. ట్రయల్ చేస్తారు సద్దాం హుసేన్ని. ఆయనకి ఎట్టా తెలుసు ఉరిదిపోతున్నాడని? ఒక్క నిమిషం, సద్దాం హుసేన్ ట్రయల్ చేసినప్పుడు ఎట్టా తెలుసు ఆయనకు ఉరిదిపోతున్నాడని? అప్పుడు అతనేం భయపడలేదు. సో ఒకటి, ప్రభుత్వం మారితే నిన్ను ఏం చేస్తారంటే చంపేస్తారట. ప్లీజ్ టెల్ మీ, ఏ చంపేస్తారా? I'm prepared for. ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు కూడా రకరకాల వర్ణిస్తున్నారు. నేను ఒక్క చిన్న విషయం చెప్పి బాబు చెప్పేస్తా.